ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా November 29, 30వ తేదీల రోజున ఈ యొక్క vrushaba రాశిలో పుట్టిన వారికి మీ జీవిత bhagaswami valla మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఈ రోజున మీరు అవాక్ అవ్వడం అయితే గ్యారంటీ. కనుక వారి valla మీకు మంచి జరుగుతుందా లేదంటే చెడు జరుగుతుందా,
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సీతారామరాజు గారు. వీరి యొక్క సెల్ నంబర్ వచ్చేసి 9000556240. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకు అయినా పరిష్కారం చూపబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అలానే చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉన్నా మీకు పర్సనల్గా కేవలం ఫోన్ కాల్ ఆన్లైన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి మీరు అంటే నమ్మకంతో కాంటాక్ట్ అయినట్టు అయితే ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి.
ఇక వారి valla ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, మీరు జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే మీరు జీవితంలో నేర్చుకున్న పాఠాలు ఏంటి, మీ జీవితంలో వచ్చే అదృష్టాలు ఏంటి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో అయితే పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మా ఛానల్ని ఇప్పటి వరకు మీరు గనక కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రమే కాకుండా పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే vrushaba రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అయితే vrushaba రాశి గురించి మనం మాట్లాడుకోబోతుంటే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. vrushaba రాశి వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఇక వీరు ఏ పని చేసినా చాలా తెలివితో అయితే చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలని బాధలు అయితే వీరు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. దానికోసం ఎంతో శ్రమిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి వీరికి మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రాశి వారికి అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడానికి వీరు ఇష్టపడతారు. దీనివల్ల కొంతమంది నుండి వీరు దూరం అయిపోతూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా వీరు చేస్తూ ఉంటారు. వీరికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా అయితే ఉంటారు. వీరు ఎవరిని కూడా మోసం చేయడానికి అయితే ఇష్టపడరు. కానీ వీరిని కొంతమంది మోసం చేయడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక ఈ రోజున అంటే ఈ 2 రోజుల్లో ఈ యొక్క vrushaba రాశి వారికి గ్రహాలు కూడా వీరికి మొత్తం కూడా అనుకూలంగా అయితే మారబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక దానివల్ల ఎంతో అదృష్టం అనేది వీరికి పట్టపోతుందని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వీరికి ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అయితే వస్తాయి.
ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఇంట్లో సంపద కూడా పెరుగుతుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. కష్టాల నుంచి పూర్తిగా విముక్తి అనేది ఈ యొక్క vrushaba రాశిలో పుట్టిన వారికైతే ఈ రోజున లభిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతూ ఉన్నాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు కూడా పెరుగుతుంది. అప్పుల బాధ నుండి విముక్తి అనేది లభించబోతోంది. ఇక ఈ 2 రోజుల్లో మీకు మనశ్శాంతి అనేది కలుగుతుంది. అంతేకాకుండా ఈ 2 రోజుల్లో vrushaba రాశి వారికి బాగా కలిసి రావడం అనేది మీరు కల్లారా చూస్తారు. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉండటం వల్ల వీరికి ఏ పనులైనా విజయాన్ని అయితే సాధించడం అనేది జరుగుతుంది. అంటే వీరు ఏదైనా మనం చేయాలి అనుకుంటే 1కి 10 సార్లు ఆలోచించి వారి యొక్క పనినైతే వీరు పూర్తి చేస్తూ ఉంటారు. అందుకే వీరికి అతి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అధిక తెలివితేటలతో వీరి యొక్క నిర్ణయాలు కూడా చాలా అద్భుతంగా తీసుకుంటారు. ఒక్కసారి వీరు ఏదైనా నిర్ణయం తీసుకున్నారంటే అది ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా సాధించగలుగుతారని చెప్పుకోవచ్చు. ఇక వీరి నిర్ణయాలు కూడా నలుగురు కూడా పాటిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరి నిర్ణయాలు అనేవి ఎంత గొప్పగా ఉంటాయంటే వీరివి చాలా గొప్ప ఆలోచనలు. కాబట్టి వీరి యొక్క తెలివితో వీరి నిర్ణయాలు తీసుకునే విధానం కూడా నలుగురికి నచ్చుతూ ఉంటాయి. కాబట్టి ఎవరైనా సలహాలు సూచనలు కావాలన్నా వీరి దగ్గరికి రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క vrushaba రాశిలో పుట్టిన వారికి వీరి జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఏ పని చేసినా కూడా ఊహించని ధన లాభాలు కలుగుతాయి. మీకున్న అప్పులన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలాగే వీరి జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పంతో అయితే ఉంటారు. దానికోసం వీరు ఎన్నో కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా వీరు చాలా మందికి ఎడ్యుకేషన్ని ఇస్తారు. అంటే వీరికి తెలిసిన కొన్ని విషయాలు వారికి చెప్పి వారిని ఎడ్యుకేట్ చేస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మంచి వారికి మంచిగా, చెడ్డ వారికి చెడుగా వీరు చేస్తూ ఉంటారు. వీరికి విలువలేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు. వీరు ఏది అనిపిస్తే అదే చేస్తూ ఉంటారు. ఒకరు చెప్పింది అస్సలు వీరు చెయ్యరని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వీరికి November 29, 30వ తేదీల రోజున ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వీరికైతే మీ జీవిత bhagaswami వల్ల ఒక శుభవార్త అనేది రాబోతోంది. ఆ శుభవార్త ఏంటంటే గనక మీ యొక్క ఆస్తి వివాదాలు ఏమన్నా ఉంటే వారు పరిష్కరించడం అనేది ఈ రోజున జరుగుతుంది. లేదా వారి తరపున ఒక ఆస్తి వాటా రావడం, లేదా డబ్బు అనేది రావటం, అంటే ఏదో ఒక రూపంలో డబ్బు వారి వల్ల రావటం అనేది జరుగుతుంది. లేదా మీరు నమ్మలేని నిజాలైతే ఈ రోజున చూస్తారు. అంటే మీరు ఆశ్చర్యపోతారు, వారి వల్ల చాలా ధనం లాభం, లేదా ఈ రోజున ఏదైనా ఒక అద్భుతం అయితే జరుగుతుంది, లేదా ఏదో ఒక అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం జరుగుతుంది. అంటే మీరు ఊహించి ఉండరు ఇది జరుగుతుందా అనేది. అలాంటి ఒక పరిష్కారం అవ్వడం లేదా ఒకటి గ్రహాలు అనుసరించడం వల్ల ఇలాంటి అద్భుతమైన సూచన అయితే మీరు ఈ రోజున చూస్తారని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క vrushaba రాశి జన్మించినటువంటి వీరికి November 29, 30వ తేదీల రోజున మీరు ఊహించినటువంటి ఒక గుడ్ న్యూస్ అనేది రాబోతోంది.
మీ యొక్క జీవిత bhagaswami తరపున కూడా చెప్పుకోవచ్చు. కనుక మీరు ఆశ్చర్యపోవడం అనేది ఖచ్చితంగా ఈ రోజున జరుగుతుంది. ఎందుకంటే మీరు ఊహించి ఉండరు కాబట్టి ఆశ్చర్యపోవడానికి ఎలాంటి సందేహం లేదు. కనుక ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున చాలా అనుకూలంగా అద్భుతంగా ఫలితాలు అయితే వీరికి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఆర్థికంగా మంచి స్థితికి అయితే చేరుకుంటారు. మానసికంగా చాలా ప్రశాంతంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక పిల్లల నుంచి, కుటుంబ సభ్యుల నుంచి మంచి శుభవార్తలు అయితే అందుకుంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క vrushaba రాశి వారు క్లిష్టమైన వ్యాపారాలు చేస్తున్న వారికి చాలా బాగుంటుంది. మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకి పదోన్నతులు లభిస్తాయి. కొత్తగా ఆదాయ వనరులు కూడా దొరుకుతాయి. అదృష్టం మీకు విపరీతంగా పెరుగుతుంది. జీవితంలో సానుకూల పరిణామాలు అయితే ఎదుర్కోబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగస్తులకి కొత్త బాధ్యత స్వీకరించి కొత్తగా గౌరవాన్ని అయితే వీరు అందుకుంటారు. ఈ సమయం వీరికి బాగా కలిసి వచ్చే సమయం అని చెప్పుకోవచ్చు. మీరు కంటున్న కలల్ని కూడా నెరవేర్చుకోవడానికి ఇది మంచి సమయం. ఒక రకంగా చెప్పాలంటే ఈ యొక్క vrushaba రాశి వారికి ఇది స్వర్ణయుగం అని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క ఈ రాశిలో అంటే vrushaba రాశిలో జన్మించేటువంటి వీరికి November 29, 30వ తేదీల రోజున వీరి జీవిత bhagaswami valla ఈ రోజు మీకు జీవితం అనేది మలుపు తిప్పబోతోంది. ఇక మీరు ఊహించినటువంటి ధనలాభాలు, మంచి ఫలితాలు రావడం, మంచి శుభవార్తలు మీరు వినటం అనేది వారి వల్ల జరుగుతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా vrushaba రాశి వారికి November 29, 30వ తేదీల్లో జరగబోయేది ఇదే. అయితే వీరికి ప్రతికూలతల నుంచి అనుకూలతలు ఎక్కువగా రావాలి. ప్రతికూలతలు రాకూడదు అంటే వీరు ఖచ్చితంగా ఇష్ట దైవారాధన లేదంటే నిత్య దీపారాధన చేసుకోవాలి. లేదు అంటే ఖచ్చితంగా శివారాధన చేస్తే చాలా మేలు జరుగుతుంది. అంతేకాకుండా విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యండి. అలాగే కుల దైవారాధన కూడా చేయడం వల్ల మీకంతా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ మధ్యన ఏవైనా ఆటంకాలు జరుగుతున్నా, అనుకోని పనులు జరుగుతూ ఉన్నా మీరు అనుకోవచ్చు మీకు దేవుని యొక్క అనుగ్రహం లేదు అని. అవును, అది నిజమే. మీ కుల దైవారాధన ఏదైతే ఉంటుందో అది మీరు చేయడం లేదు. అంతేకాకుండా మీరు కుల దైవారాధన ఉన్న అంటే మీ కుల దైవం ఎక్కడైతే ఉంటారో అక్కడికి మీరు వెళ్ళి అప్పుడప్పుడు ఆ దేవాలయాన్ని సందర్శిస్తూ ఉండండి. అలా ఉండడం వల్ల మీకు రాబోతున్న కష్టాలు, నష్టాలు ఏవైనా సరే ఆ భగవంతుడు తను చూసుకుంటాడు. అతని అనుగ్రహం అనేది తగ్గడం వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయని మీరు గుర్తుంచుకోండి. కాబట్టి vrushaba రాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్త పాటించండి. సో చూసారు కదండి, vrushaba రాశి వారికి ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా vrushaba రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.